చాలా బాగున్నాయి. ఇవి జాగ్రత్తగా ఉంచుకో, నేను ఉంచుకోలేను. ఈ ఫొటోస్ నీకెక్కడ దొరికాయి? ఇది తన దగ్గర ఉండే ఫొటోస్. You cheater! నువ్వు ఇంటికి వచ్చిన రోజే వాడు చనిపోయాడు. నువ్వేగా చంపావు? చెప్పు సూర్య, చెప్పు. వాడు నీకేం ద్రోహం చేశాడు? నేను నీకేం ద్రోహం చేశాను? చెప్పు సూర్య, చెప్పు.
నువ్వేం చేయలేదే. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను, నువ్వు ఎప్పుడు నాతోనే ఉంటాను ప్రతిసారి చెప్తుంటావు కదే. కానీ ఇప్పుడు వాడెవడో లవ్ చేస్తున్నావు, ఈ ద్రోహం కాదా? మా అమ్మ, నాన్న, మా వాళ్ళు, బంధువులు, నా ఇల్లు, మా ఊరు అన్నిటినీ వదిలేసి వచ్చాను కదే. ఎందుకు? నీకోసమే కదా. పదిహేను సంవత్సరాల వయసున్నప్పటి నుంచి గొడ్డు చాకరీ చేశానే, నీకోసమే కదా. అవన్నీ ఎందుకు చేశాను?
అయ్యో సూర్య, నువ్వు తప్పుగా అనుకున్నావు. నీ మీద ఉన్నది అభిమానం, అతని మీద ఉన్నది ప్రేమ.
అలా మాట్లాడకు మళ్ళీ. నీ డైరీ చదివినప్పటి నుంచి జీవచ్ఛవంలా బతుకుతున్నాను, నన్ను చంపేకు.
అతను చాలా మంచివాడు, అందుకే ఇష్టపడ్డాను.
అలా మాట్లాడకు మళ్ళీ. వాడు నిజంగా చాలా చెడ్డవాడు. నాకు నీ మీద ఉన్నదే నిజమైన ప్రేమ, నన్ను అర్థం చేసుకో.
నా లవర్ గురించి తప్పుగా మాట్లాడదు, నువ్వే చెడ్డోడివి.
ఏం మాట్లాడుతున్నావే?
మీకోసమే బ్రతకాలని, స్వచ్ఛంగా ప్రేమించే వాళ్ళని మీరు ఎప్పటికీ నమ్మనే నమ్మరా? ప్రమాదాల్ని కోరి తెచ్చుకుంటారు కదే. నీకు తెలియని విషయాలు చాలా ఉన్నాయి. నాకు జరిగింది యాక్సిడెంట్ కాదు, చంపడానికి ప్రయత్నించారు. ఆ రోజు నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాను. గుణ ఎందుకు ముగిల్ని చంపాలనుకుంటున్నాడు? ముగిల్ మంచోడో కాదో తెలుసుకోవాలని కదా అక్కడికి వెళ్ళాను. కానీ ముగిల్ నాకు ఈ స్థితిని కల్పించాడు. ఇప్పుడు గుణాన్ని కలిసి ముగిల్ గురించి అన్ని విషయాలు తెలుసుకుంటాను. చెప్పు, ముగిల్కి నీకేంటి సంబంధం?
రే వద్దు వద్దు సూర్య, వద్దురా, చెప్తాను చెప్తాను వద్దు చెప్తాను.
చెప్పురా, లేదంటే నా చేతిలో చస్తావు. చెప్పురా.
ముఖిల్ నేను బిజినెస్ విషయంలో ఫ్రెండ్స్. విన్సెంట్ ఇతనే మా లీడర్. ఆయన అవసరాలని మేము పూర్తి చేస్తాము. అతను మాకు డబ్బులిచ్చి బాగా చూసుకుంటాడు. అప్పట్లో నేను ఒక మొబైల్ టాపప్ షాప్ నడిపేవాడిని. నా షాప్కి రీఛార్జ్ చేయించుకునేందుకు చాలామంది అమ్మాయిలు వచ్చేవారు. అందులో కొంతమంది అమ్మాయిల్ని నేను ఫాలో చేసి వాళ్ళ క్యారెక్టర్ తెలుసుకొని అందులో నుంచి కొన్ని నంబర్స్ సెలెక్ట్ చేసి నేను ముఖిల్కి ఇచ్చేవాడిని.
నమస్తే గురు.
నమస్తే అన్న.
రండ్రా.
నమస్తే అన్న.
ఈరోజు పొద్దున వైజాగ్ నుంచి వచ్చే బండికి స్కార్పియోకి యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్లే సిమ్ కార్డులు రెండు ఇదిగో.
ఓకే
గురు, నిన్న ఒక చోటుకి వెళ్ళాను గురు, అక్కడ ఒక యాక్సిడెంట్ అయింది. అక్కడ దొరికిన సిమ్ కార్డులే ఇదిగో.
సరే,
గురు చాలా రిస్క్ చేస్తున్నావు, చూసేవండి గురు.
ఇందులో మీరు అడిగిన దానికన్నా ఎక్కువగానే ఉంది. ఎంజాయ్, మనలోనే ఉండను.
thanks అన్నా. సరేనా?
అవును, ఎలా రా యాక్సిడెంట్లన్నీ మీకే కనిపిస్తున్నాయి?
మేము అసలు నిద్రపోతేనే కదా ఫుల్ రౌండ్స్ లోనే ఉంటాం. ఎక్కడన్నా యాక్సిడెంట్ అయినా ఫస్ట్ మేమే ఉంటాం అక్కడ.
గురు మేము కాపాడటానికి వచ్చామని చెయ్యిస్తారు గురు. ఆ గ్యాప్లోనే చైను ఫోను అన్ని ఖాళీ చేసేస్తాం. ఏదో నువ్వు చెప్పావని ఈ సిమ్ కార్డులు అవి తీసుకొస్తున్నావు.
సరే, మీరు బయలుదేరండి.
ఓకే గురు,
ఓకే గురు, అలాగే.
ఓకే బాయ్, తర్వాత
వెళ్ళొస్తాం.
ఓకే గురు.
కలుద్దాం.
హాయ్ ముగిల్, నా షాప్లో టాప్అప్ చేయించుకున్న అమ్మాయిల నంబర్స్ ఈజీగా పికప్ చేయొచ్చు.
రాగునా? ఓకే, అలాగా, సరేరా, లోపలికి వెళ్దాం. గుణ, నేను ఇచ్చిన సిమ్స్ని చెక్ చేసావా?
అన్నీ చెక్ చేశాను, ఏది లోకల్ కాదు.
ఓకే సరే.
నువ్వు ధైర్యంగా చెయ్యి. ఇదిగో,
చెక్ చేసినప్పుడు మన స్టేట్లో ఉన్నవాళ్ళు కాదుగా.
వాళ్ళంతా Bombay, Bengaluru, Calcutta, Delhi, other state అమ్మాయిలే.
okay. ఒక అమ్మాయికి మెసేజ్ చేసావా?
యా, వెయిట్ చేద్దాం.
చూద్దాం. నువ్వు కావాలంటే చూడుగునా, ఖచ్చితంగా ఇది ఒకటి దొరుకుతుంది. అలా దొరికిందంటే అది chicken sixty five.
Enjoy.
Hello,
Hi Rahul, how are you?
నేను రాహుల్ కాదు, గీత మాట్లాడుతున్నాను.
సారీ అండి, రాహుల్ ప్లస్ టూ చదువుతున్నాడు. వాడి ఎగ్జామ్ కోసం ఆల్ the best చెప్దామనే మెసేజ్ చేశాను.
యాక్చువల్గా నా ఫ్రెండ్ తమ్ముడి పేరు కూడా రాహులే. ఒకవేళ ఎప్పుడైనా నా మొబైల్ నుంచి మీకు ఫోన్ చేసి ఉండొచ్చు అనుకుంటున్నా. మీ పేరు?
నా పేరు జానీ అండి.
జానీయా? Nice name. ఆ సినిమా నాకు చాలా ఇష్టం. రజనీ సార్, శ్రీదేవి మ్యామ్ చాలా బాగా నటించారు.
పేరేనండి జానీ, చూడడానికి మాధవన్లా ఉంటాను.
మ్మ్, ఇలాగే చెప్తారు, కానీ డైరెక్ట్గా చూస్తే ఓ మాదిరిగా ఉంటారు.
ప్లేస్ని ఫిక్స్ చేయండి, ఎన్ని గంటలకి రావాలి?
నిజంగానా?
నిజంగానేనండి.
ఓకే, అయితే నేను మార్నింగ్ కాల్ చేస్తాను.
వీరిని పుట్టించి పెంచి చదివించి రాత్రి పగలు చూడకుండా పెద్దవాళ్ళు కాపాడుకుంటున్నారు. కానీ ఇవేంటంటే పెళ్లి వరకైనా వాళ్ళ మనసుని మానాన్ని కాపాడుకోకుండా ఈజీగా దిగజారిపోతున్నాయి.
చెడ్డది చెడ్డది లోకమురా, సిగ్గే లేనిది లోకమురా. చెడ్డది చెడ్డది లోకమురా, సిగ్గే లేనిది లోకమురా. చేతికి చిల్లర అందేస్తే కన్న తల్లినే చూడదులేరా. మనిషి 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 అతను మృగము మృగము మృగము. చెప్తే రోత రోత రోత, ఇది ఎక్కడికెళ్ళి ఆగునూరా. చెడ్డది చెడ్డది లోకమురా, సిగ్గే లేనిది లోకమురా. చేతికి చిల్లర అందేస్తే కన్న తల్లినే చూడదులేరా. మనిషి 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 అతను మృగము మృగము మృగము. చెప్తే రోత రోత రోత, ఇది ఎక్కడికెళ్ళి ఆగునూరా.
దేవుడు ఇచ్చిన బతుకురా, మంచిగా ఎదిగితే బేషురా, తప్పప్పులనే చూడరే కొందరు నీచులురా. రా బంధుల మాటలే పచ్చటి చిలుకలు నమ్మితే స్వర్గం కాదని చెప్పినా వినరే కాస్తైనా. అలలు పాడే కవితలు నమ్మి కడలే పొంగితే నదులు హద్దులు మెల్లగా దాటి నాట్యం చేసెనే. అరే కోరికలన్నీ గుర్రాలైతే అంతాకాసనం. చెడ్డది చెడ్డది లోకమురా, సిగ్గే లేనిది లోకమురా, చేతికి చిల్లర అందేస్తే కన్న తల్లినే చూడదులేరా. కంచే హద్దులు దాటేసి చేనే తానే మేసేరా, మేక పిల్ల దొరికితే నక్కలు వేషాలేసేరా. తెల్లటివన్నీ పాలని నమ్మవద్దని చెప్పిన రక్తం తాగే దాహమే గుర్తించేదెవరు? పైరుగాలి పచ్చి మోసం చేసే ప్రాయమే అది నిజమేననుకుని మొగ్గలన్నీ తలలే ఊపెనే. అరే వేషం వేసే వాడే కింగి రోజునే. చెడ్డది చెడ్డది లోకమురా, సిగ్గే లేనిది లోకమురా, చేతికి చిల్లర అందేస్తే కన్న తల్లినే చూడదులేరా. మనిషి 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 అతను మృగము మృగము మృగము, చెప్తే రోత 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 ఇది ఎక్కడికెళ్ళి ఆగునూరా. చెడ్డది చెడ్డది లోకమురా, సిగ్గే లేనిది లోకమురా, చేతికి చిల్లర అందేస్తే కన్న తల్లినే చూడదులేరా. మనిషి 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 అతను మృగము మృగము మృగము, చెప్తే రోత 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 ఇది ఎక్కడికెళ్ళి ఆగునూరా.